ఎక్కడైనా పోలీసులు అధికారంలో ఉన్న పార్టీలకు కొమ్ము కాసినా అది కేసులు ఫైల్ చేసే దగ్గర, లేకపోతే పక్షపాతంగా ఉన్న దగ్గర, పక్షపాతంగా వెన్న ఉన్న దగ్గర పారదర్శకంగా లేకుండా రకరకాలుగా ఏదైనా పోలీస్ స్టేషన్లలో చేస్తారేమో కానీ పబ్లిక్గా ఎక్కడైనా విధ్వంసకాండ జరుగుతూ ఉంటే కనీసం ఆపే ప్రయత్నమైనా చేస్తారు. అది పోలీసులుగా మినిమం డ్యూటీ వాళ్ళది, మినిమం కటసి ఎవరైనా. కానీ ఆంధ్రప్రదేశ్లో నాలుగు రోజుల నుంచి కత్తులతో పొడుస్తున్నారు పోలీసుల ముందు. పోలీస్ స్టేషన్కి పోతే ఒక దగ్గర ఇట్లా జరుగుతుందని చెప్పి కేసులు పెట్టే కానీ పోలీస్ స్టేషన్లో పోలీసుల లాఠీ తీసుకుని కొడుతున్నారట అటు సైడ్ వాళ్ళు పోయి కేసులు పెట్టే పోయిన వాళ్ళను పోలీస్ స్టేషన్లో పోలీసుల లాఠీలు తీసుకొని కొడుతున్నారంట. అట్లా కొట్టించుకున్న వాళ్ళే చెప్పారు, పోలీస్ స్టేషన్లో లాఠీలతో కొడుతున్నారు సార్, పోలీసు వాళ్ళు లాఠీలు తీసుకుని వీళ్ళు కొడుతున్నారని. యూనివర్సిటీలోకి వెళ్ళి వైస్ ఛాన్సలర్ మీద అంత దాడి జరిగితే వెళ్ళి అసలు వెళ్ళి వైస్ ఛాన్సలర్ని మామూలుగా అయితే అడగాలి, అడగడం కాదు, ఇన్ని జరిగితే, ఇన్ని హత్యలు జరిగితే, ఇన్ని దౌర్జన్యంగా ఎంత చేసి ఒక్క ఎఫ్ఐఆర్ ఎక్కడా ఫైల్ చేయలేదు. రోడ్ల మీద కోస్తున్నారు, కొడుతున్నారు, కొడుతున్నారు, పోలీసులు చేతులు కట్టుకొని ఉంటే ఆ రాళ్ళు ఇసిరేస్తున్నారు, కోడిగుడ్లు ఇసిరేస్తున్నారు. అరే ఏంది ఇంత దారుణం ఎట్లా ఏంది అని చెప్పి మనం ఇన్ని వీడియోలు డిస్కస్ చేసుకున్నాం కదా. మా మిత్రులు ఒకరు చెప్పారు దానికి కారణం ఏంది అని. ఓ కారణం సూపర్ అనిపించింది. మా మిత్రులు ఒకరు చెప్పారు, అమీరు అమీరు దానికి కారణం ఏదనుకున్నాము అంటే ఏంది అని అంటే, చంద్రబాబు నాయుడు గారు తాను అధికారంలోకి వస్తే పోలీసులకు వర్క్ ఫ్రమ్ హోమ్ ఇస్తా, ఎయిట్ అవర్స్ డ్యూటీ ఇస్తా అన్నారు కదా. వర్క్ ఫ్రమ్ హోమ్ ఇచ్చే డ్యూ ఎయిట్ అవర్స్ డ్యూటీ, మరి పోలీసులు వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తున్నప్పుడు ఫీల్డ్లో చేయాల్సిన అవసరం లేదు కదా. మరి ఎయిట్ అవర్స్ అయిపోయింది, అయిపోయిన తర్వాత ఇంకా డ్యూటీ టైం అయిపోయినట్లుంది, వాళ్ళు డ్యూటీ దిగిపోయి నిలబడి ఉంటారు అన్నారు. అబ్బా నా మట్టి బుర్రకి ఎలగనే ఎలగలేదు, వాళ్ళే చెప్పారు. నిజంగా కరెక్టే కదా, వర్క్ ఫ్రమ్ హోమ్ ఇస్తామన్నారు, మరి పోలీసులకు work from home eight hours duty అన్నారు. మరి వర్క్ ఫ్రమ్ హోమ్ మీద ఎప్పుడు సంతకం పెడతారో సార్ చూడాలి, చంద్రబాబు సార్. మరి వాళ్ళ వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తున్నప్పుడు ఫీల్డ్లో చేయరు కదా, ఎయిట్ అవర్స్ డ్యూటీ, డ్యూటీ అయిపోయిన తర్వాత ఇంకా ఫీల్డ్లో వర్క్ చేయాల్సిన అవసరం లేదు, వాళ్ళ డ్యూటీ అయిపోయి ఉంటుంది. కరెక్ట్గా కత్తి పొడిసేకి కత్తి పట్టుకొని పొడుతుంటారు కదా, ఆ పొడిసే టైంకి కరెక్ట్గా వాళ్ళు ఎయిట్ అవర్స్ డ్యూటీ అలారం మోగింటుంది, ఎయిట్ అవర్స్ రైట్ అయిపోయింది, డ్యూటీ దిగిపోయిండు. అందులో ఏముంది వాళ్ళు ఆపడానికి? వెళ్ళి మీద కూర్చొని ఇట్లా కోస్తున్నారు కదా నూజివీడి దగ్గర, పోలీసు ఆయన నిలబడ్డారు కదా ఫోన్ ఇట్లా పట్టుకొని. ఆయన ఫోన్లో ఏం చేస్తున్నారు అనుకున్నారు, టైం చూసింటారు ఎయిట్ అవర్స్ డ్యూటీ అయిపోయింది, ఆ టక్కన అప్పుడే అలారం మోగింటుంది, అయిపోయింది. ఆయన ఏం చేస్తారు, ఇంకా డ్యూటీ అయిపోయింది.
సో అందుకని చెప్పి పోలీసులు చూస్తూ ఉన్నారు కానీ లేకపోతే పోలీసులు అట్లా ఎందుకుంటారు పాపం. నేను అసలు నేను ఆ కోణంలో ఆలోచించలేదు. ఆలోచించకుండా పోలీసులు ఏంటా ఇలా ఉన్నారు అనుకున్నాం కానీ లేదు లేదు, వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తున్నారు, ఎటు ఇస్తారు కాబట్టి, and eight hours duty. Chandrababu sir మాట ఇచ్చారంటే మాట తప్పరు కాబట్టి అందుకని చెప్పి వాళ్ళు ఇప్పటి నుంచే వీళ్ళే ఫాలో అయిపోతున్నారు. ఎట్లయినా చంద్రబాబు సార్ మళ్ళీ ఆ ఫైల్ మీద సంతకం పెడతారు కదా, చంద్రబాబు సార్ మాట అంటే మాటే, eight hours duty and work from home. అందుకని చెప్పి ఇప్పుడు వీళ్ళే సెల్ఫ్గా వీళ్ళే తీసేసుకొని వీళ్ళు డ్యూటీ అయిపోయింది నిలబడ్డారు. వాళ్ళు తప్పేం లేదండి, మనమే అనవసరంగా పొరపడుతూ ఉన్నాం.